విశాఖపట్నం అంటేనే నిజంగా ఒక కేంద్ర స్థాయిలో ఈరోజు పేరు సంపాదించుకున్న పట్టణంగా తీర్చిదిద్దబడింది. అయితే ఏది ఏమైనప్పటికీ కూడా ఈరోజు విశాఖపట్నంగా తీర్చిదిద్దబడడానికి కారణాలేంటి ఏంటి అంటే, ఒక పక్క 64 గ్రామాలు, 32 మంది త్యాగఫలము, 26,000 ఎకరాల భూమిని మరి కైవసం చేసుకున్న స్టీల్ ప్లాంట్ ప్రాంతం ఒకటైతే, పక్కన మరి దాన్ని ఆనుకొని షిప్యార్డ్ ప్రాంతం ఒకటి ఉంది. మరి అందులో దాన్ని ఆనుకొని ఎస్ఆర్ కంపెనీ, అలాగే మరి ఆర్సీఎల్ కంపెనీలు ఇవన్నీ ఒక అయితే భారత్ హెవీ ప్లాంట్ వెజల్స్ అనే కంపెనీ మరి ఒకటి కైవసం చేసుకోవడం జరిగింది. మరి అందులో HPCL, Hindustan Petroleum Corporation Limited, మరి ఇవన్నీ మెయిన్ మెయిన్ కంపెనీలన్నీ ఎక్కడైనా ఉన్నాయనంటే అది విశాఖపట్నం ప్రాంతం అని చెప్పాలి. గతంలో ఏదైతే మరి వైసీపీ టైంలో మరి విశాఖపట్నాన్ని మరి కేంద్ర కమిటీగా చేయడానికి అనేకమైన ప్రయత్నాలు చేసి మరి ఎండాడ పరిసర ప్రాంతంలో పెద్ద విల్లానే మరి ప్రభుత్వం తరపున అది నిర్మించడం జరిగింది. అయితే ఏది ఏమైనప్పటికీ కూడా ఈరోజు విశాఖపట్నం ప్రాంతము అన్నింటికీ అనుకూలం. ఆ పక్క బీచ్, ఈ పక్క కైలాసగిరి పార్కు, ఆ పక్క ఎండాడ రిసార్ట్స్, ఇవన్నీ తీసుకుంటే ఏదేమైనప్పటికీ కూడా ఇది ఒక ఉన్నతమైన పట్టణంగా తీర్చిదిద్దబడుతుంది. ఆ ఉన్నతమైన పట్టణం ఏదైతే ఉందో దానిలో మరి రాజకీయ వ్యవస్థ ఒకటి. ఈ రాజకీయ వ్యవస్థలో ఏదైతే మరి ఈరోజు కొనసాగుతుందో మొదటి నుంచి మొట్టమొదటిగా మేయర్ అనే స్థానం మీదే మరి కనుదృష్టి. ఈ రోజంటే మరి కార్పొరేటర్లు ఎన్నుకొని మేయర్ని సెలెక్ట్ చేసుకుంటున్నారు, కానీ ఒకనాడు అలా కాదు. అంటే గతంలో ఎన్ఎస్ రెడ్డి గారు పరిపాలించిన సమయంలో మేయర్గా ఆయన ఉన్నటప్పుడు, బీజేపీ పరిపాలించిన సమయంలో ఆ రోజు ఎన్ఎస్ రెడ్డి గారు ఎవరైతే మరి ఆయన వన్ అండ్ ఓన్లీ ఆర్మీగా ఆయన ముందుకు తీసుకొని వచ్చి మేయర్ పదవిని కైవసం చేసుకున్నారో, ఆ కైవసం చేసుకున్న మేయర్ పదవి ఈరోజు ఎవరైతే హరివెంకట కుమార్ ఉన్నారో ఆమె కైవసం అయింది. ఏది ఏమైనప్పటికీ కూడా ఈరోజు మేయర్ పదవి అనేటప్పటికి ఒక ఉత్కంఠ విశాఖపట్నంలో మరి నెలకొంది. దీని విషయంలో ఒక పక్క 22 మంది కార్పొరేటర్లు, ఒక పక్క యాదవ్ కమ్యూనిటీ ఉన్నారు. సుమారు 22 మంది కార్పొరేటర్ యాదవ్ కమ్యూనిటీకే మరి ఉన్నటప్పుడు మరి రేపు పొద్దున్న ఒకవేళ మేయర్గా హరివెంకట కుమార్ అని ఒకవేళ తన కాలపరిమితి అయిపోయి దిగిపోయి పక్కన పెడతా, లేదా అసమ్మతి ఏదో వచ్చి మరి పక్కన పెట్టినా, ఇప్పుడు 4 పార్టీలు ఇక్కడ కొనసాగుతున్నాయి, 2 వామపక్ష పార్టీలు ఉన్నాయి, అంటే సిపిఐ, సిపిఎం. ఇవన్నీ ఓ పక్కన పెడితే ఓ పక్క బీజేపీ ఉంది, ఓ పక్క వైసీపీ ఉంది, ఓ పక్క టీడీపీ ఉంది, మరొక పక్క పవన్ కళ్యాణ్ నిర్మించిన జనసేన పార్టీ ఉంది. ఎవరైతే ఉన్నారో ఓ పక్క వైసీపీ పార్టీ దగ్గర దగ్గర 13 మంది మరి యాదవ్ కమ్యూనిటీ ఉంటే, మరి టీడీపీ పార్టీ అంటే ఇప్పుడు కూటమి పార్టీ మరి చలామణి అవుతుంది కనుక మరి ఆ కూటమి పార్టీకి హెడ్గా ఉన్న టీడీపీ పార్టీ నుంచి అయితే సుమారు 7 మంది అంటే కార్పొరేటర్లు యాదవ్స్ ఉన్నారు, గమనించాలి ఇక్కడ. మరి అందులో మరి సిపిఐ పార్టీ నుంచి ఒకరు, మరి ఆ ఒకరు ఎవరన్నది అందరికీ తెలుసు. మరి అలాగే భారతీయ జనతా పార్టీ నుంచి మరి గంగల కవిత గారు, ఈమె కూడా మరి యాదవ్ కమ్యూనిటీలో ఉండడం విశేషం. మరి అసలు ఎవరికి ఇస్తారు అన్నది ఒక ఆలోచన అయితే, మరి ఇందులో మరి ఒక వ్యక్తి అయితే ఒక సంచలన నాయకుడిగా మరి విశాఖపట్నంలో మరి జనసేన పార్టీ నుంచి మరి చలామణి అవుతున్నాడు. మరి ఆరికి ఇస్తారా, ఎవరికి ఇస్తారా, అసలు ఈ మేయర్ పదవి యొక్క ఆ ఆధీనం ఎవరికి వెళ్తది, ఈ ఎవరికి కైవసం చేసుకుంటారు అన్న విషయాల మీద మనతో పాటు చర్చించడానికి యాదవ్ కమిటీ నాయకులు ఎవరైతే ఉన్నారో వేణుగోపాల్ గారితో పాటు అనేక మంది మనతో పాటు ఉన్నారు. వారితో మాట్లాడే ప్రయత్నం చేద్దాం. సార్ చెప్పండి, అసలు ఈ రోజు మరి ప్రస్తుతం జరుగుతున్న ఈ యొక్క తరుణంలో మరి మేయరు అనేది చాలా సందిగ్ధంగా వెళ్తుంది, చాలా సందిగ్ధంగా అంటే ప్రశ్నార్థకంగా వెళ్తుంది. అంటే ఇప్పటికి దగ్గర దగ్గర డివి మన ఎన్ఎస్ఎన్ రెడ్డి గారితో మొదలుకుంటే డివి సుబ్బారెడ్డి గారు, సుబ్బారావు గారు, మరి పులుసు జనార్దన్ గారు అందరినీ కలుపుకుంటే మరి ఇప్పుడున్న మేడం గారితో కలుపుకుంటే 6 ఉన్నారు. 6 మేయర్లకి ఒకప్పుడు లాగంటే ఎలాగుంటుంది అంటే కార్పొరేటర్లు ఎన్నుకుంటే మరి మేయర్ పదవి కూడా సపరేట్గా ఉండేది. కానీ ఇప్పుడు అలా కాదు, కార్పొరేటర్లు ఎన్నుకుంటే చాలు మేయర్ అయిపోతున్నారు. అలాంటి కోణంలో మరి ఇప్పుడు ఓ పక్క చూస్తే మరి దగ్గర దగ్గర రమారమి 22 మంది కార్పొరేటర్లు యాదవ్ కమ్యూనిటీ అంటే మీ కమ్యూనిటీ ఉంది. మరి ఇప్పుడు ఎవరిని కోరుకుంటున్నారు? ఓ పక్కేమో పీలా శ్రీనివాస గారు పేరు వినబడుతుంది, మీ ఆలోచన ఏంటి?
ఏ లేదు సార్, ఏ రోజు అయితే ఇక్కడ మనకి మున్సిపల్ కార్పొరేషన్ ఎన్నికలు స్టార్ట్ అయ్యాయో ఆ రోజు ఫస్ట్ మన ఈయన రెడ్డి గారు పోటీ చేశారు సార్. ఫస్ట్ మన మేయర్గా ఎన్ఎస్ఎన్ రెడ్డి గారు, తర్వాత అదే ఎన్ఎస్ఎన్ రెడ్డి గారి హయాంలో మాకు డిప్యూటీ మేయర్గా పల్లె సూర్యనారాయణ గారికి ఇచ్చారు. రెండోసారి మన డివి సుబ్బారావు గారు పోటీ చేసి మేయర్ అయ్యారు. ఆ తర్వాత మన హరి గారు చేశారు. తర్వాత మళ్ళీ రాజా రమణ గారు చేశారు, మళ్ళీ యాదవ్ కమ్యూనిటీ నుంచి. ఈ రోజు మళ్ళీ అదే గొలగాని హరి వెంకట కుమార్ గారు పోటీ చేశారు సార్. అంటే 3 దఫాలు మాకు యాదవాస్కి వచ్చింది. అంటే మా జనాభాను చూసి కానీ మా తాలూకా ఇది చూసి కానీ ఈ రోజు చేశారు. అలాగే మీరు అన్నట్టు కార్పొరేట్లు ఇటు 13 7 మొత్తం 22 మంది కార్పొరేట్లు ఉన్నారు కాబట్టి మాకు ఈ మేయర్ని 4 సంవత్సరాలు ఇచ్చారు. ఇంకో 1 ఇయర్ కాబట్టి ఇది కంటిన్యూ చేయవలసింది కోరుతున్నాం. లేని పక్షంలో ఇదే టీడీపీ నుంచి కానీ, లేదు మన జనసేన మంచి నాయకుడు ఉన్నాడు, లేదు మన బీజేపీ నుంచి కూడా ఉన్నారు, ఎవరినైనా ఒకరిని యాదవస్కమని మేము రిక్వెస్ట్ చేస్తున్నాం సార్.
సార్ చెప్పండి, అంటే విషయం ఏదైతే ఇప్పుడు జరుగుతుందో ఆ విషయంలో ఇప్పుడు దగ్గర దగ్గర రమారమి 6 అంటే మేయర్లు ఉన్నారు సార్. అంటే ఫస్ట్ ఎన్ఎస్ఎన్ రెడ్డి గారు, తర్వాత డివి సుబ్బారావు గారు, అలాగే సబ్బమారి గారు, రాజాన్ రమణి గారు, పులుసు జనార్దన్ గారు, ఇప్పుడున్న హరివెంకట కుమారి గారు. అంటే ఇప్పుడు రాత్రికి రాత్రి ఈమెని తీసేయవలసిన అవసరం ఏమొస్తుంది, అసలు కారణాలు
అంటే ఏం లేదు సార్, ఈరోజు కూటమి ప్రభుత్వం అయింది. ఆ రోజు వైసీపీ ప్రభుత్వం చాలా గుర్తించి యాదవులకి మట్టుగా చాలా నామినేటెడ్ పదవులు కానీ కార్పొరేటర్లు కానీ అలాగే మేయర్ కానీ ఇచ్చారండి. ఈ రోజు కూటమి ప్రభుత్వం కాబట్టి ఆ మేయర్ని పక్కన పెట్టారు. మొన్న కూడా మేయర్కి ఇవ్వాల్సిన ఇంపార్టెన్స్ అక్కడ ప్రతి మీటింగ్ కానీ ఇవ్వలేదు. ఈ రోజు ఆవిడని పక్కన పెట్టి వేరే కూటమి ప్రభుత్వం వేరే ప్లాన్ చేసుకుంటుందని మా అభిప్రాయం.
Sir sir సార్.
Venugopal గారు, అంటే మీరు చెప్పిందే నిజమైతే జరుగుతున్న పరిమాణాలు చూస్తే ఎక్కడో ఏదో జరుగుతుందని అనిపిస్తుంది.
అవును సార్.
ఎందుకనంటే ఇప్పుడు కార్పొరేషన్ ఎలక్షన్ లేకుండా మేయర్ సెలక్షన్ అనేది ఎంతవరకు కరెక్ట్?
అది చాలా రాంగ్ సార్. కార్పొరేషన్ ఎలక్షన్ అయితే ఇంకా 1 ఇయర్లోనే ఉంది. ఈ లోపల ఇది కంటిన్యూ చేయవచ్చు. ఎందుకంటే ఆవిడ మీద ప్రగల్భాలు కానీ లేకపోతే ఏమీ బ్యాడ్ ఇవి లేవు. ఆవిడైతే చాలా బాగా చేసింది. ఆవిడ బెస్ట్ అవార్డు క్లీనింగ్ దీంట్లో తీసుకున్నారు కూడా. ఆవిడ ఉంచవలసిన ఇదైతే ఉంది. కానీ దీన్ని అది వైసీపీ ప్రభుత్వం కాబట్టి వాళ్ళని బట్టి ఆవిడ ముందు నుంచి కూడా మొన్న నరేంద్ర మోడీ గారు వచ్చినప్పుడు కూడా ఆవిడకి ప్రయారిటీ ఏమి లేదండి. నగర పౌరు ప్రథమ పౌరాలుగా ఆయనకు ఉండవలసిన గౌరవం ఆవిడకి ఇవ్వాలి, కానీ ఇవ్వలేదు. ఆవిడ పక్కన పూర్తి పెట్టేశారు ఒక ప్రథమ పౌరాల్ని. పదవి పదవే సార్, ఏ పార్టీ అయితే ఏది కాదు. కానీ ఆవిడ పక్కన పెట్టి ఈ రోజు కూడా ఆవిడని మార్చేద్దామని చూస్తున్నారు. ఇంకా ఎవరినైనా చేసి చేద్దామని చూస్తున్నారు సార్.
రైట్ అండి. అంటే మీరు మాట్లాడుతున్న తీరు బట్టి చూస్తే మీరు కూడా యాదవులుగా అంగీకరిస్తున్నట్టు కనిపిస్తుంది.
సార్ ఇదే
ఎందుకనంటే ఒకటి మీరు గమనించాలి, ఇది రాజ్యాంగానికి 100కు 100% విరుద్ధం.
సార్ సార్ అవును సార్.
ఎందుకనంటే ఒకనాడు 375 అమెండ్మెంట్లు ఉన్న రాజ్యాంగంలో తర్వాత 385 సవరణలు వచ్చాయి.
సార్ అవును అవును
తర్వాత సవరణలు జరిగిన తర్వాత అంటే 400 అమెండ్మెంట్లు ఉన్నాయి. 400 అమెండ్మెంట్లు ఉన్న రాజ్యాంగంలో ఈరోజు ఏం జరుగుతుందంటే రాజ్యాంగ విలువలను తొంగలో తొక్కి ఆ రాత్రి రాత్రి మెయిన్ సెలెక్ట్ చేయాలని చూస్తున్నారు.
సార్ సార్
అంటే కూటమి ప్రభుత్వం అధికారంలో ఉంటే ఏమైనా చేయొచ్చు.
100% అదే జరుగుతుంది సార్. మీరు అనేది అయితే వాస్తవం. ఎందుకంటే కూటమి ప్రభుత్వం అంటే మూడు ఇప్పుడు డామినేటెడ్గా ఉన్నది. అందరూ కూడా అలాగే ఉన్నారు నాయకులు. వాళ్ళేదో కక్ష చేశారని వీళ్ళు కూడా కక్షలు చేసి మీకు అరెస్టులు అవన్నీ చూస్తున్నారు కదా ఈరోజు టీవీలో అన్నీ. అలాగే ఒకరి మీద ఒకరు కక్షలు తీర్చుకొని ఇదే చేస్తున్నారు. కానీ ఈ జనాలకు మట్టుగా డెవలప్మెంట్ కానీ లేకపోతే మేయర్ ఇప్పుడు మారిస్తే దానివల్ల ప్రయోజనం ఏముంది సార్? 1 ఇయర్లో లేదు. ఆవిడైతే బాగానే చేస్తుంది కదా, దానికోసం మార్చే పరిస్థితి అయితే లేదు. కానీ ఒకవేళ మార్చేటట్టయితే అది యాదవులకే ఇవ్వమని మేమైతే డిమాండ్ చేస్తున్నాం సార్.
రైట్ అంటే మార్చడానికి ఇక్కడ రూల్ లేదు సార్.
లేదు, రూల్ లేదు.
ఫస్ట్ ఆఫ్ ఆల్ మనం అది గమనించాలి.
అయితే అదే ఉండాలి
అరే మార్చడానికి ఇక్కడ రూల్ లేదు.
సార్,
భారత రాజ్యాంగం చట్టం ప్రకారంగా ఒక వ్యక్తిని మార్చాలంటే ఆ వ్యక్తి మీద అభియోగాలు ఉండాలి.
ఉండాలి
అరే మేయర్గా ఇన్ని సంవత్సరాలు పాలిస్తుంది, ఒక్క డెవలప్మెంట్ లేదని చెప్పి, మరి డెవలప్మెంట్ లేదు అని అన్నప్పటికీ నువ్వు తీయాలి.
లేదని చెప్పి. అవును సార్,
మరి ఏదీ లేకుండా అభియోగం లేకుండా చేయడానికి అంటే అధిష్టానంలో ఏదైతే వైసీపీ పార్టీ లేదో దాన్ని అదునుగా చూసుకుని తీసేయాలనుకుంటున్నారా?
అదే మేము 100% అనుకున్నాం సార్. ఎందుకంటే ఆవిడ మీద అభియోగాలు లేవు సార్. ఆవిడ మీద అభియోగాలు లేవు కాబట్టి మీరు ఎవరైనా ఎంక్వైరీ చేసుకోండి, లేవు. అవి అలా కంటిన్యూ చేయవలసిందిగా మేమైతే 100% కోరుతున్నాం. లేని పక్షంలో అయితే అదే యాదవులకి మేము ఇమ్మని డిమాండ్ చేస్తున్నాం సార్. అది
రైట్ అంటే ఉన్న గతంలో చేసిన ఆరుగురు ఎవరైతే ఉన్నారో మరి మేయర్ పదవులు వారందరూ చాలా సౌమ్యంగా నడిచారు.
సార్. అవును సార్. అవును సార్.
ఒక్క సబ్బమణి గారి దగ్గరికి వచ్చినప్పుడు ఆయన ఆ మేయర్ పదవి అన్నప్పుడు ఆయన పదవి ఆయన చేశాడు అనిపించింది, డామినేటెడ్ గా చేశాడు, ఒక అధికార పక్షంగా చేశారు.
డామినేటెడ్గా చేశారు కాంగ్రెస్ నుంచి.
అది ఒక పక్కన పెడదాం కాంగ్రెస్ హయాంలో.
అవును సార్.
మరి ఈ పక్కన తీసుకుంటే ఈ రోజు మరి ఈ వైసీపీ పార్టీ నుంచి మేయర్ గా కైవసమైన ఈమె హరివెంకట కుమారి గారు ఎవరైతే ఉన్నారో ప్రథమంగా సౌమ్యురాలు, ఎందుకంటే జర్నలిస్టులుగా మాకు బాగా తెలుసు.
అవును సార్. సార్ సౌమ్యురాలు. అవును సార్, చదువుకుంది సౌమ్యురాలు
ఎందుకంటే మనకు చాలా సౌమ్యురాలు. ఎంత సౌమ్యురాలు అంటే ప్రథమ అంటే ప్రెస్ మీట్ నుంచి ఇప్పటి వరకు ఆవిడ చూస్తూనే ఉన్నాం.
చూస్తున్నారు.
ఎక్కడ కూడా ఆవిడ లోపల లేదు, ఏ లోపం కూడా లేదు.
లేదు లేదు
ఏ లోపం లేనప్పుడు ప్రధానంగా తీసేయాలనే ఆలోచన ఎందుకు వచ్చింది అంటే ఎవరినైనా కూటమిలో ఉన్న వాళ్ళని బయట పెట్టడానికి, అంటే వాళ్ళకి మేయర్ పదవి ఇవ్వడానికి ఏమైనా ప్లానింగ్లు జరుగుతున్నాయి
అని అనుకున్నాం సార్. మేమైతే కూటమిలో ఉన్నోళ్ళే పెడదామని, అదే టీడీపీ నుంచి పెడదామని చూస్తున్నారు సార్. అదైతే ఒక కమ్యూనిటీ తరఫున పెడదామని చూస్తున్నారు. కానీ మేమైతే ఆవిడ వల్ల ఏమీ లేనప్పుడు ఎందుకు తీయవలసిన అవసరం ఉంది? తీయకూడదు. తీసి ఒకవేళ తీసే ఉద్దేశం ఉంటే ఎవరైనా యాదున్నే పెట్టాలి, అంతే అంతే మాట.
రైట్. ఇప్పుడు నిజంగా ఇప్పుడున్న హరివెంకట కుమారి గారు మేయర్గా పనిచేస్తున్నారు. ఆవిడని తీయాలి అని అంటే ముందు ఎలక్షన్లకు వెళ్ళాలి సార్.
అవునండి
ఫస్ట్ ఆఫ్ ఆల్ ఎలక్షన్కి వెళ్ళాలి. ఎలక్షన్ కమిషన్ కంపల్సరీ పర్మిషన్ ఇవ్వాలి.
సార్.
పదవీ కాలం ఉంటుండగానే ఎలక్షన్లకు వెళ్లకుండా వీళ్ళు సొంతంగా తీసేయడం అనేది అంటే ఇది ఏ ఇజంకి వెళ్తుంది?
ఇది నిజంగా గోండాయిజం లాగే ఉందండి. ఇది డామినేటెడ్ గా ఉంది. ఏదో కూటమి ప్రభుత్వం అంటే ఒక దీనిగా వెళ్తుంది కదండి. ముందు ఎవరైతే చేశారో వాళ్ళైతే యాదవులు బాగానే గుర్తించారండి. వైసీపీ మంచి పదవులు ఇచ్చారు, అలాగే నామినేటెడ్ పదవులు ఇచ్చారు, అలాగే మన ఈ స్టాండింగ్ కమిటీ చైర్మన్ ఇది ఇచ్చారు, అన్ని ఇచ్చారు సార్. అది ఎప్పుడైతే ఈ యాదవ్ కమ్యూనిటీకి ఇచ్చారని వీళ్ళు అదే దీంతో తీస్తున్నారు కానీ కక్ష కట్టి ఇంక వేరే అయితే ఇది లేదంటే అది మట్టుగా తీయకూడదండి. మీరు అన్నట్టు ఎలక్షన్ పెట్టే తీయాలి సార్.
రైట్ అండి. అంటే ఎలక్షన్ పెట్టి తీస్తే అదొక సబబు, అది రాజ్యాంగానికి అనుకూలము, అదొక పద్ధతి, దానికి ఒక విధానం ఉంటుంది.
సపోర్ట్ అనుకూలం. అవును సార్,
ఇప్పుడు 98 మంది కార్పొరేటర్లు ఉన్నారు.
అదే సార్
ఇందులో ఎవరు గెలుస్తారో తెలియదు, ఎవరు మెజార్టీ వస్తారో తెలియదు.
వస్తాను తెలియదు
ఇప్పుడు కూటమి ప్రభుత్వం అంటే వాళ్ళు అనుకుంటున్నట్లు మెజార్టీ మాకే ఉంది అనుకున్నప్పుడు మరి ఎలక్షన్కి వెళ్ళొచ్చు కదా.
సార్. వెళ్ళొచ్చు కదా మరి, అదే అంటాను నేను కూడా. ఎలక్షన్ పెట్టమనండి సార్. 1 ఇయర్ ఉంది కాబట్టి మొన్న ఈ క్యాన్సిల్ చేసి ఎలక్షన్ పెట్టమనండి. పెడితే అందులో ఎవరు అవుతారో వాళ్ళకి మనం అంగీకారం తెలపవచ్చు పూర్తిగా.
నేను అదే అడుగుతున్నాను సార్. ఇప్పుడు 11 సీట్లు కైవసం చేశారు, ఆయన ఇంటికి పంపించేశారు అంటున్నారు. మరి ప్రజలు తిరస్కరించారు కనుక ఆయన పక్కెళ్ళిపోయారు అంటున్నారు. ప్రజలు పక్కెళ్ళిపోయినప్పుడు మరి మేయర్ పదవికి మీరు ఎందుకు భయపడుతున్నారు?
అదే కదా, ఆ మేయర్ ఒక మేము ఉన్నది ఒకటే మేయర్ కదా, అది కూడా తీసుకోవాల్సిన అవసరం మీకు ఏంటి సార్? అది లేదు కదా, కంటిన్యూ చేయొచ్చు కదా. ఆవిడ అసలు గౌరవమే ఇవ్వట్లేదు మీరు ముందు నుంచి. పోనీ అలాగే ఉంచి కంటిన్యూ చేయొచ్చు కదా. దాన్ని క్యాన్సిల్ చేసి మళ్ళీ ఇంకెవరో టీడీపీ ప్రభుత్వం ఎవరికో ఇవ్వాల్సిన అవసరం ఏముందండి వేరే కమ్యూనిటీకి? అదే మేము చాలా బాధపడుతున్నాం సార్ సంఘాల తరఫున.
ఫైనల్ గా వేణుగోపాల్ గారు సీనియర్ నాయకులుగా మరి ఈ యొక్క జరుగుతున్న ఈ ఉత్కంఠ ఏదైతే ఉందో దీని విషయంలో ఏం చెప్తారు?
సార్ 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 ఏముంది సార్, ఇప్పుడు ఒకప్పుడు ప్రభుత్వం ఎలా చేసిందో మీరు అలాగే చేసి వెళ్తే ఇది ముందు ఈ మన దీంట్లో అయితే డెవలప్ చేయాలి సార్. కార్పొరేషన్ కానీ బోర్డులు ఉన్నాయండి, చేయవలసిన పనులు అయితే చాలా ఉన్నాయి. దాని మీద దృష్టి పెట్టండి, ఆవిడతో చేయించండి. లేని పక్షంలో మిగతా ఎవరినైనా పెట్టి మంచి దీనిగా నడిపించండి. కానీ వాళ్ళ కక్ష కట్టారని మీరు కక్ష కట్టి, లేదా వాళ్ళేదో చేశారని మీదే ఇదే పంతాగా పెడుతుంది. కానీ మీరైతే ఏవైతే ప్రజలకు ఇస్తామన్నారో అవి అయితే పూర్తిగా సబలీకృతం కాలేదు సార్. మీరు అన్న ఇవి కానీ పెన్షన్లు కానీ లేకపోతే అమ్మ ఒళ్ళు కానీ ఇలా బోల్డ్ చాలా ఇచ్చేస్తారు. అవన్నీ కంటిన్యూ అవ్వలేదు. వాటి మీద దృష్టి పెట్టండి, జనాలకు ఉపయోగపడుతుంది, నలుగురు పేద తల్లిదండ్రులకు ఉపయోగపడుతుంది. దాని మీద పెట్టమనండి సార్ ఈ దృష్టి అంతా వీటి మీద ఎందుకు సార్? అది మా ఉద్దేశం సార్.
ప్రశాంత్, అంటే మనతో పాటు ఇక్కడ చాలా మంది మరి యాదవ్ నాయకులు ఉన్నారు, వాళ్ళతో కూడా మాట్లాడే ప్రయత్నం చేద్దాం. ఎందుకనంటే ఒక వ్యక్తిని ఆ పదవి నుంచి తొలగించాలంటే మొట్టమొదట చారిటీ ఏమైనా చేశారా, లేదంటే చారిటీ చేయకుండానే పదవిని అలాగే నిర్వీర్యం చేసేసారా అని ముందు చూడాలి. ఆ లెక్కల్లో చూస్తే మరి ఆమె చేసిన పనుల్లో బస్ బే కానీ, బస్ బే ఇప్పుడు నెంబర్ 1 సూపర్ అంటే హైలైట్ అనమాట. ఫస్ట్ టైం చూడడం అనమాట అటువంటి బస్ బేలు ఏవైతే ఉన్నాయో ఆ బస్ బేలు. రెండోది BRTS road. ఎందుకంటే ఇవన్నీ ప్రధానంగా మనకి ఇక్కడ కనబడుతున్నాయి. అందులో చూస్తే ప్రతి సోమవారం ఎన్ని పనులున్నా సరే కామన్ మ్యాన్ వచ్చేటట్టు బస్సులో 6 లెవెల బస్సు ఎక్కి తన నివాస గృహంలో బస్సు ఎక్కి తిన్నగా ఎక్కడికి వస్తారంటే కార్పొరేషన్కి వచ్చి కూర్చుంటారు. నిజంగా కార్పొరేషన్లో ఎందుకనంటే ప్రతిసారి మనం ఉంటాం కనుక అక్కడ ఆమె ఎంత సౌమ్యంగా ఎంత ఓర్పుగా సమాధానం చెప్తారంటే అంత ఓర్పుగా సమాధానం చెప్తారు. అంత ఓర్పుగా సమాధానం చెప్పిన మరి ఎవరైతే హరివెంకట కుమారి గారు మేయర్గా ఉన్నారో ఆమెను తీసేయడానికి ప్రధానమైన కారణాలు ఏంటి? మరికొంతమంది మనతో పాటు ఉన్నారు, వారితో అడిగి తెలుసుకోవడం ప్రయత్నం చేద్దాం. చెప్పండి సార్, అంటే ఇది కొద్దిగా బాధాకరమైన విషయం. ఇది బాధాకరమైన విషయం ఏంటంటే ఇప్పుడు ఎక్కడైనా డెవలప్మెంట్ లేకపోతే అభియోగాలు స్టార్ట్ అవుతాయి. రెండోది ఎలా తీసేయాలరా బాబు, ఎలాగైనా తప్పించి ఆ సీట్ని లాగేసుకోవాలని చెప్పి. సీట్ లాగేసుకోవడం ఎందుకు అవసరం లేదు కదా. ఇప్పుడు నువ్వు మంచి చేస్తే ప్రజలే నిన్ను ఎన్నుకుంటారు కదా. మీరే అంటున్నారు కదా ప్రజలు జగన్మోహన్ రెడ్డిని తిరస్కరించారని అంటున్నారు కదా. అదే నిజమైతే మరి మేయర్ గారి విషయంలో మీరు ఎందుకు ఈ మల్లగొల్లాలు పడుతున్నారు? మరి కార్పొరేషన్కి ఎలక్షన్కి వెళ్లకుండా ఎందుకు ఈ యొక్క పదవిని కైవసం చేసుకోవడం చూస్తున్నారు? కారణాలు ఏంటి? దీనివల్ల ఏమైనా లాభాలు ఉన్నాయా? ఆ లాభాలు ఆవిడ సంపాదించుకోలేకపోయింది, అందుకే మేమైనా సంపాదించుకోవాలని చెప్పి ఆలోచనతో వీళ్ళేమైనా కూటమి ప్రభుత్వం ప్రయత్నిస్తున్నారు?
నా పేరు కోడిబోయిన బాబ్జీ యాదవ్ అండి. ఈవేళ CTV news వారికి ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ఈవేళ ఈ ప్రెస్ మీట్లో డిఫరెంట్ డిఫరెంట్ విషయాలన్నీ కూడా బయటికి మేము తీస్తా ఉన్నాం. సో ముఖ్యంగా మేయర్ అనే కాన్సెప్ట్ మీద మేము మాట్లాడుతూ ఉన్నాం. యాదవ్ కమ్యూనిటీకి జరుగుతున్న అన్యాయాన్ని కూడా మేము ప్రశ్నిస్తూ ఉన్నాం. ఈ కూటమి ప్రభుత్వానికి మేము సూటిగా ప్రశ్నిస్తా ఉన్నాం. మా యాదవుల మీద మీరు ఎందుకు ఇంత సీతకొనేసి మమ్మల్ని టార్గెట్ చేసి మీరు ఎందుకు ఇలా చేస్తున్నారు? ఓకే, ఇప్పటికొచ్చి సెలెక్ట్ అయ్యి 4 సంవత్సరాలు అయింది. గత ప్రభుత్వం మాకు సీట్లు కేటాయించి 22 మందిని గెలిపించుకునే ఘనత మాకు ఉంది. ఈ వైజాగ్లో అడ్డా, యాదవుల అడ్డా ఇది. సో ఆర్థిక ప్రత్యేకించి ఇది క్యాపిటల్ కూడా. సో కాబట్టి దీంట్లోనే మేము ప్రధానంగా యాదవులు అనేది మాకు జనసంఖ్య ఎక్కువ. సో కాబట్టి గత ప్రభుత్వం మమ్మల్ని ఇవన్నీ గుర్తించి మాకు సీట్లు ఇస్తే దాంట్లో 22 మంది మేము కార్పొరేటర్ని ఒక మేయర్ని కూడా చేసాం. సో దీన్ని బేస్ చేసుకునే నెక్స్ట్ మాకు ఎమ్మెల్యే పదవులు కూడా ఇస్తారని మేము ఆశించాం. కానీ గత ప్రభుత్వం ఈ విషయంలో కొద్దిగా మైనస్ అయింది. దీన్ని ఎమ్మటినే టార్గెట్ చేసి మేము ఏం చేసామంటే టీడీపీని అదే పార్టీ కార్యాలయంలో మేమందరం పిలిచి యాదవ సంఘాలన్నీ కూడా సో టీడీపీకి నెక్స్ట్ ఓటు చేయాలి అని చేసి మేము పెట్టాం. ఆ కారణంగానే ఈవేళ టీడీపీ మొత్తం వాళ్ళు 45 సంవత్సరాల్లో గెలవలేనంత మెజారిటీ ఇప్పుడు ఈ కూటమి ప్రభుత్వంలో మేము గెలిపించాం. అందులో మా యాదవుల పాత్ర ప్రధానంగా ఉందని మేము ఖచ్చితంగా గంటపాఠంగా చెప్పగలుగుతాం. 33% ఉన్న యాదవులమే గంపగుత్తుగా మేము టీడీపీకి కూటమి ప్రభుత్వానికి మేము గెలిపించడం జరిగింది. సో ఈ వేళ గెలిచిన తర్వాత ఒక మాట, గెలిక ముందు ఇంకో మాట అనేసి ఈ వేళ కూటమి ప్రభుత్వం ప్రదర్శిస్తూ ఉంది. దీని మీద అయితే మాత్రం మా నిరసన అయితే ఖచ్చితంగా తెలియజేస్తాం. గత ప్రభుత్వానికి జరిగిన గుణపాఠం రేపు పొద్దున మీకు కూడా శాస్తి చేసి చూపిస్తామని చేసి మా యాదవ సంఘాల తరపు నుంచి తెలియజేస్తున్నాం.
బాబ్జీ గారు, అంటే ప్రధానమైన కమ్యూనిటీ ఏదైనా ఉందంటే ఈ 98 మంది కార్పొరేటర్లో ఎక్కువ యాదవ్ కమ్యూనిటీ కనబడుతుంది. సెకండ్ రేంజ్ లో కాపు కమ్యూనిటీ కనబడుతుంది. కాపు కమ్యూనిటీ అంటే మనం ఒకవేళ పదవి అంటే ఇది కాకుండా ఎలక్షన్కి వెళ్లకుండా ఒకవేళ పదవి మార్చేయాలని అనుకుంటే అప్పుడు అసమ్మతి సెగ రావాలి. అసమ్మతి సెగ కావాలని మంట పుట్టిస్తున్నారు ఇక్కడ అనిపిస్తుంది. అంటే కావాలని తను ఏది లేకపోయినా ఏ అభియోగం పెట్టి తీస్తారు? ఇప్పుడు ఏ అభియోగం పెట్టి తీస్తారు? ఏదో ఒక అభియోగం ఉండాలి కదా. ఏ అభియోగాలు ఉన్నాయని అంటే డెవలప్మెంట్ చేయలేదన్నా ఏ అభియోగాలు ఉన్నాయని ఇక్కడ మనకు చూసుకుంటే దగ్గర దగ్గర మనకి ఎన్ని అంశాలు ఉన్నాయంటే, ఒకటి బస్ బే, ఇది క్లియర్ కనబడుతుంది. అంటే మాకు తెలియదండి, మాకు సంబంధం లేదని అంటే ఓ మాట చెప్పుకుందాం క్లియర్గా. ఇప్పుడు వెళ్ళినా సరే మొట్టమొదటి బస్ బే ఎక్కడ ప్రారంభమైంది అంటే ఆంధ్ర యూనివర్సిటీ మరి ఇన్ గేట్కి అవుట్ గేట్కి మధ్యలో స్టార్ట్ అయింది. తర్వాత నుంచి అన్ని మొత్తం అన్ని ఏరియాలో కూడా హైవే చూస్తే bus bay top level complex దగ్గర కూడా చూస్తే. మరి రెండోది ఏంటంటే కమ్యూనిటీ హాల్స్ అందులో డెవలప్మెంట్ చేయడంలో కూడా అంటే నిర్వీర్యం అయిపోయిన ఫంక్షన్ హాల్ కూడా మళ్ళీ వెలుగులో తీసుకొచ్చారు ఆవిడ. అంటే ఆవిడ చేసిన నష్టం ఏమైనా ఉందా? రెండోది. పోనీ ఇవి రెండు. మూడోది ఏంటంటే రోడ్స్. మరి రోడ్స్ విషయంలో డెవలప్మెంట్ ఆ రోడ్స్ ఆవిడేంటి మేము కదా చేసామనంటే మీరు వచ్చి ఇప్పుడు ఇన్ని సంవత్సరాలు అయినా మీరు ఏం చేశారంటే ఇప్పటికే 6 గ్యారెంటీలకే దిక్కు లేదు. మీరు చేసింది ఏమైనా కనబడుతుందంటే ఏమీ లేదు. మరి ఏమైనా చేశారనంటే వికలాంగులకి ఇచ్చిన 6,000 రూపాయలు తప్ప ఇంకేం కనబడట్లేదు. మరి ఏం కనబడుతుందని ఈ రోజు ఎలక్షన్లకు వెళ్లకుండా మేయర్ని తీసేయాలనుకుంటున్నారు. దీని ఉద్దేశం ఏంటి? వెనక్కున్న మెయిన్ దురుద్దేశం.
ముఖ్యంగా మేము తెలియజెప్పేది ఏంటంటే యాదవుల మీద కక్ష సాధింపు అనే దిశగా ఈ కూటమి ప్రభుత్వం మమ్మల్ని వేధించడానికే ప్రధానంగా పెట్టుకుంది. పార్టీ సమీకరణాల పేరు చెప్పి దాన్ని అడ్డం పెట్టి ఏదో గేమ్ ఆడుతున్నారు తప్ప ఇది రాజకీయ తాలూకా కుట్ర.
యాదవుల మీద జరుగుతున్న కుట్రగా మేము దీన్ని పరిగణిస్తా ఉన్నాం. ముమ్మాటికి ఇది రాజకీయం అన్న కాన్సెప్ట్ కంటే సో మా మీద యాదవుల మీద జరుగుతున్న దాడి కింద మేము దీన్ని పరిగణిస్తా ఉన్నాం ముఖ్యంగా. సో ఈవిడ ముఖ్యంగా ఆవిడ చేసింది ఏదైనా ఒక్కటైనా సరే కరప్షన్ చూపియండి. ఇప్పుడు దాకా వచ్చిన బస్సులో వచ్చిన మేయర్ ఎవరూ లేరు. సో యాదవ్ మహిళగా ఆవిడ మాకు చాలా గుర్తింపునిచ్చింది, చాలా సౌమ్యురాలు. సో చాలా పెర్ఫెక్ట్ గా ఇప్పుడు అన్ని కూడా డ్యూటీస్ నిర్వర్తించింది. దీని మీద అయితే గంటపటంగా చెప్పగలుగుతాం. సో ఈ ప్రభుత్వం మమ్మల్ని పార్టీ పరంగా వైసీపీ టీడీపీ అన్న కాన్సెప్ట్ బయటకు చూపిస్తున్నప్పటికీ అడుగున జరుగుతున్న విషయాలు అయితే మాత్రం యాదవులకి ఏదో రకంగా గొడ్డలు పెట్టు అన్న విధంగానే ఇది జరుగుతుందనేసి మా అంచనా.
రైట్. బాబ్జీ గారు, నేను ఒక మాట చెప్తాను. ప్రజలు అసలు మీకు ఓట్లేసింది మీకు అంటే కక్షలు ఏవైతే పాత కక్షలు ఉన్నాయో అవి తీర్చుకోవడానికైనా, అంటే అవి తీర్చుకోవడానికైనా మీకు ఓట్లేసింది అంటే ప్రజలు మీకు అంత అమాయకులా కనబడుతున్నారా?
ఈ రకంగా చెప్పాలంటే కనుక ప్రజలందరినీ కూడా బఫూన్స్ చేస్తున్నట్టే. గత ప్రభుత్వం కూడా ప్రజల తాలూకా సెంటిమెంట్లని వాళ్ళ తాలూకా మనోభావాలతో ఆడుకోవడం జరిగింది. Why not 175 అనేసి 11 సీట్లకి వెళ్ళింది ఘనత మీరు అందరూ చూసే ఉంటారు. ఇంకా నెక్స్ట్ నెగ్గుతామన్న కాన్ఫిడెంట్, ఓవర్ కాన్ఫిడెన్స్ ఎక్కువయ్యే ఇంత దెబ్బతిన్నది. అందులో ప్రధాన పాత్ర రాష్ట్రం మొత్తం మీద యాదవులం అయితే మాత్రం థర్డ్ ప్లేస్ లో, ఫోర్త్ సెకండ్ ప్లేస్ అలాగా ఉన్నాం, థర్డ్ ప్లేస్ లోనే ఉన్నాం. సో ఇది ఈ సిటీకి వచ్చేసరికి మేము ఫస్ట్ ప్లేస్ లో ఉన్నాం. ఫస్ట్ ప్లేస్ లో ఉన్నప్పుడు కావాలంటే ఎలక్షన్ కి పెట్టి చూడండి, మాకు సీట్లు ఇచ్చి చూడండి. మేము మళ్ళీ 22 స్థానాన్ని 50 చేసుకోకపోతే అప్పుడు మేము ఈ ప్రభుత్వాన్ని మేము ఛాలెంజ్ చేస్తాం. నెక్స్ట్ ఇదే టైప్ లో కానీ యాదవులకు కానీ హ్యాండ్ ఇచ్చినట్టయితే మళ్ళీ గత ప్రభుత్వానికి ఏదైతే బుద్ధి చెప్పి మేము పంపించామో అంతే మళ్ళీ మీకు ఇంటికి పంపించడానికి మేము ఎంత దూరం రెడీ వెళ్ళడానికి రెడీ అనేసేసి, అవసరమైతే ఈ మేయర్ పదవిని కానీ మాకు యాదవులకు కానీ ఇవ్వకపోతే రోడ్ రోకో చేసి అవసరమైతే ధర్నాలు కానీ సిద్ధం ఇస్తామనేసి జాతీయ యాదవ హక్కుల పోరాట సమితి నుంచి మేము గంట పదంగా తెలియజేస్తున్నాను.
రైట్. బాబ్జీ గారు, జాతీయ యాదవ హక్కుల పోరాట సమితి నాయకులుగా, సీనియర్ నాయకులుగా అంటే ఒకటి గమనించారు, ఎలక్షన్లకు వెళ్ళాలి లేదంటే అభియోగం ఉండాలి. ఏదైనా ప్రధాన అభియోగం ఏమైనా అంటే మీ వరకు ఏమైనా వచ్చిందా?
మా వరకు కాదు సార్, వైజాగ్ సిటీని అడిగినా మొత్తం రాష్ట్రం మొత్తాన్ని అడిగినా ఆవిడ కరప్షన్ అయితే మన జీరో. ఎంతమంది మీరు ఇచ్చారో ఓకే, మేయర్ల కింద ఇచ్చిన వాళ్ళు వాళ్ళందరిలోనే the best మహిళ. నెక్స్ట్ ఏంటంటే అవార్డు గ్రహీత, వైజాగ్ అని ప్రథమ లెవెల్లో నించోబెట్టింది దేశం మొత్తం మీదే. అలాంటి గొప్ప ఘనత ఇచ్చేసింది ఆవిడ. బస్సు మీద వచ్చింది, సౌమ్యరాలుగా ఇది చేస్తుంది. ఇప్పుడు దాకా ఎక్కడ కూడా కరప్షన్ లేదనేసి చాలా క్లీన్ గా ఓపెన్ గా ఓపెన్ సీట్ గా ఆవిడ ఉంది. సో ఆవిడ మీద మీరు అభియోగాలు చేయడానికి ఏ విధంగా చేయలేక ఇంకేదో రకమైన సమీకరణాలు పెట్టి మమ్మల్ని కుల వివక్ష చూపించి మమ్మల్ని కించపడుతున్నట్టుగా మాకు ఈ సమీకరణాలు కనబడుతున్నాయి సార్.
రైట్ అండి. బాబ్జీ గారు, జరుగుతున్న పరిణామాలు అన్నీ పక్కన పెడితే, వాళ్ళు వెనకాతల ఏదైతే గ్రౌండ్ వర్క్ చేస్తున్నారో అదంతా పక్కన పెడితే, అసలు ఎలక్షన్లకు వెళ్లకుండా అంటే భారత రాజ్యాంగ చట్టాన్ని, రెండు ఎలక్షన్ కమిషనర్ని వీళ్ళు నిర్వీర్యం చేస్తున్నట్లే. ఇది గమనించాలి. ఎందుకంటే అధికారులు గమనిస్తుంటారు, ఇవన్నీ గమనిస్తారు కూడా, వింటారు కూడా. ఎందుకంటే అది రూల్ కాదు. అది ఎలక్షన్లకు వెళ్లకుండా అసమ్మతి అంటే ఏదో ప్రధానమైన కారణం ఉండాలి. మరి ఏ ప్రధానమైన ఒక్క ప్రధానమైన కారణం కూడా కనబడట్లేదు, వీళ్ళు చూపించలేకపోతున్నారు. ఇప్పుడు అసమ్మతి అంటారు, తీసేయాలంటారు. అంటే ఒకటి మీరు అన్నట్లు అయితే యాదవ కమ్యూనిటీ మీద కక్షన అయి ఉండాలి, లేదనుకుంటే వాళ్ళు పార్టీ అంటే పదవుల మీద పిచ్చని అయి ఉండాలి. ఈ రెండిట్లో ఏంటి?
ముఖ్యంగా మేము చెప్పాలంటే కనుక ఈ కూటమి ప్రభుత్వానికి మళ్ళా బ్లాక్ డేస్ మొదలయ్యాయి. మళ్ళా ఇంటికి పంపించే రోజుల కోసం వీళ్ళు ఎదురు చూస్తున్నారు. ఎందుకంటే టీడీపీలో మా యాదవులు చాలా ఉన్నారు. గత రామారావు గారు కృష్ణుడు వేషం వేశారు కాబట్టి టీడీపీని ఓన్ చేసుకున్న కమ్యూనిటీ ఏదైనా ఉందంటే యాదవులు. మాట ఇచ్చారంటే మేము ఎట్టి పరిస్థితుల్లో తిరగం. సో గ్యారంటీగా నడుంగట్టి నిలబడతాం. అలాగే మొన్నసారి కూడా ఎలక్షన్ ముందు మేము వాళ్ళందరినీ కూడా పార్టీ కార్యాలయాన్ని పిలిచారు. మేమందరం వాగ్దానం చేసాం. గత ప్రభుత్వం మమ్మల్ని నెగ్లెక్ట్ చేసింది కాబట్టి దాని మీద మంట కొలిది ఈ ప్రభుత్వానికి కూటానికి మేము అందరం సపోర్ట్ చేసాం. సో మాకు టీడీపీ నుంచి 6గురిని 7గురిని కార్పొరేటర్లు గెలిపించుకున్నాం. అలాగే వైసీపీ నుంచి 13 మంది గెలిపించుకున్నాం. జనసేన నుంచి ఒకరు, టీడీపీ, అలాగే బీజేపీ నుంచి ఒకరు, సిపిఐ నుంచి ఒకరు కూడా గెలిపించుకున్నాం. ఇప్పుడు కానీ మళ్ళీ మాకు కానీ అవకాశం ఇచ్చేలాగా ఉంటే నిజానికి ఎలక్షన్కి వెళ్తే ఈ కూటమి ప్రభుత్వానికి కూడా ఖచ్చితంగా మేము బుద్ధి చెప్పే రోజు వస్తుంది గ్యారంటీగా.
ఒకటి గమనించాలి సార్. ఒకటి అభియోగం లేదంటున్నారు మీరే, ఏ అభియోగాలు లేవు అంటే ఆమెను దించేయడానికని. తప్పు చేస్తే దించేయవచ్చు సార్. లేదా ఆయన ఆమె భర్త శ్రీనివాసరావు గారు మాజీ కార్పొరేటర్ ఆయన, మరి ఆయన మీద ఏమైనా అభియోగాలు ఉన్నాయా? పోనీ అలాగా ఇగో మేయర్ గారు భర్త అలా చేశాడు అని అందుకే తీసేస్తున్నాం అని అంటే అటువంటి ఆన్సర్ ఎక్కడా లేదు, అది లేదు. రెండు ఇప్పుడు సగం సగం ఇప్పుడు తీసేద్దాం మేయర్ సెలెక్ట్ చేసుకుందామంటే ఎలక్షన్ కూడా లేదు, కార్పొరేషన్ ఎలక్షన్ కూడా లేదు, కార్పొరేషన్ ఎలక్షన్ లేదు, అభియోగం లేదు. అంటే వీరు ఏమైనా సొంత రాజ్యాంగాన్ని ఏమైనా నడిపిస్తున్నారా?
ఇది టీడీపీ ప్రభుత్వం తాలూకా కూటమి తాలూకా కొత్త రాజ్యాంగంలో మాకు కనబడుతూ ఉంది. ఎందుకంటే మన రాజ్యాంగం మనం రచించుకున్నాం. సో అంబేద్కర్ రాసిన రాజ్యాంగాన్ని అవమానించినట్టుగా ఉంది ఇదంతా కూడానే. సో ముఖ్యంగా ఎందుకంటే ఎలక్షన్ పెట్టి కార్పొరేటర్లను గెలిపించుకుని వాళ్ళ చేత మనం మా మేయర్ని సెలెక్ట్ చేసుకోవాలి ఒరిజినల్ గానే, అది మెయిన్ ఫ్రేమ్ అది. కానీ ఆ మెయిన్ ఫ్రేమ్ పక్కన వదిలేసేసి వీళ్ళు సొంత రాజ్యాంగం, ఇది టీడీపీ రాజ్యాంగం లేదా జనసేన రాజ్యాంగం లేకపోతే కూటమి ప్రభుత్వం చేస్తున్న సెపరేట్ రాజ్యాంగంలో కనబడతా ఉంది. ఎందుకంటే మేయర్లతో ప్రమేయం లేదు ఇక్కడ. వీళ్ళు సొంతంగా ఇప్పుడు లోకేష్ గారు అంచేపు రెడ్ బుక్ రెడ్ బుక్ అంటూ ఉంటారు. రెడ్ బుక్ అర్థమయ్యేటనే చేసి జర్నలిస్ట్ గా మిమ్మల్ని నేను క్వశ్చన్ చేస్తున్నాను. ఆయన చేస్తున్న పనులన్నీ కూడా ఈయన రెడ్ బుక్ తాలూకా మీనింగ్ అనేసి మాకు కొంచెం సందేహం కలుగుతా ఉంది. ముఖ్యంగా మా యాదవుల మీద ఇంత స్పెషల్ ఫోకస్ ఏంటి? మా యాదవుల తాలూకా మేయర్ అయినప్పుడైనా మీకు ఇవన్నీ గుర్తుకొచ్చాయి, పుట్టప్పుడు మీకు గుర్తు రాలేదా? అంటే వివక్ష మా మీద చూపిస్తున్నట్టు ఇండైరెక్ట్ గా. ఓకే, మీ కమ్యూనిటీ వాళ్ళకేమో ఇద్దరు ఎమ్మెల్యేలు ఇచ్చుకున్నారు, వాళ్ళు మీ శాతం ఎంత ఉంది ఇక్కడ?
ఎంతమంది ఎమ్మెల్యేలు పెట్టుకున్నారు, మా జనాభా శాతం ఎంత, మేము ఎంతమందికి మీకు సీట్లు కేటాయించారు. సో చూసుకుంటే ఇక్కడే వివక్ష కనబడుతూ ఉంది. లేక లేక ఒక ప్రథమ పౌరురాలు మేము మేయర్ కింద గత ప్రభుత్వం ఇస్తే దాన్ని ఇప్పుడు మేము కాపాడుకుంటూ వస్తా ఉంటే ఇప్పుడు కొద్దిగా ఒకటి కూడా కరప్షన్ లేకుండా ఉంటే అక్కడ ఏది మీరు చూపించలేక ఇండైరెక్ట్ గా ఈవేళ ఇంకో రూట్లో మాకు వివక్షను చూపించి ఈవేళ రాజ్యాంగానికి వ్యతిరేకంగా వెళ్తూ ఈవేళ రెడ్ బుక్ రాజ్యాంగం అనేసి కొత్తగా మీరు కూటమి ప్రభుత్వం తీసుకొస్తున్న దాన్ని మేము మా యాదవ సంఘాల తరపు నుంచి ముమ్మాటికి కూడా ఖండిస్తా ఉన్నాను.
రాజ్యాంగాన్ని
ఫైనల్గా అంటే రూల్ ప్రకారంగానే మనం మాట్లాడతాం. As per rule and as per law, as per law and act ప్రకారంగా, అది భారత రాజ్యాంగ చట్ట ప్రకారంగా. అంటే అసలు నాయకుడిని అనేది సెలెక్ట్ చేసుకున్నది ప్రజలు, ప్రజల చేత ఎన్నుకోబడిందే రాజ్యాంగం. ఆ ప్రజా కోర్టు అంటే అవసరమైతే ఒక నిజంగా వీళ్ళకి నిజంగా ఆలోచన ఉంటే మీకు మేయర్నే పదవిన తీసుకోవాలనుకుంటే ప్రజా కోర్టుకి వెళ్ళే కదా తీసుకోవాలి. ఓటర్ వేసే ఓట్ల బట్టే కదా మీరు కార్పొరేట్ సెలెక్ట్ చేయాలి. కార్పొరేట్లు అందరు కలిసే కదా మీరు సెలెక్ట్ చేసుకుంటారు.
మేయర్ సెలెక్ట్ చేసుకోవాలి.
మరి ఇక్కడ జరగట్లేదే. మరి ఇక్కడ రాత్రి రాత్రిగా ఆలోచనలు మారిపోతున్నాయి. అంటే ఇది కరెక్ట్ అంటారా?
రాజ్యాంగం
ఈ పాయింట్ నేను మా యాదవ సంఘాల నుంచి ఖచ్చితంగా నేను ఖండిస్తా ఉన్నాను. ఏమైనా సరే కూటమి ప్రభుత్వానికి మేము ఇచ్చే ఛాలెంజ్ ఏంటంటే మా యాదవుల తరపు నుంచి అందరి నుంచి కూడా మీకేమైనా దమ్ముండి ఇలా ఉంటే ఖచ్చితంగా ఎలక్షన్కి వచ్చి పోటీ చేసి మీరు ఏమైనా గెలిచి చూపించి అప్పుడు మా మేయర్ గారి తాలూకా పదవి మీద టచ్ చేయండి తప్ప అప్పుడు దాకా కానీ మేయర్ పదవిని కానీ టచ్ చేస్తే యాదవుల తడాక తట్టి చూపిస్తాం, యాదవుల సత్తా ఏటో చూపిస్తాం. ఇంతకుముందు కలెక్టరేట్ మీద ధర్నా చేసాం 20,000 మందితో, సో ఈదుకి ఇచ్చాం, అవసరమైతే నిందితులను అరెస్ట్ చేయించాం. ఇప్పుడు కూడా ప్రభుత్వం నుంచి కూడా ఖచ్చితంగా మేము ఇంకో డిమాండ్ చేస్తా ఉన్నాం. అవసరమైతే ఎలక్షన్కి వెళ్ళండి, మేయర్ మార్చడానికంటే ప్రధాన డిమాండ్ అది. అలా కాదని కానీ మీరు ఏదైనా యాంటీగా కానీ వెళ్తే మాత్రం మేము అవసరమైతే రోడ్ రోకా చేసి రాస్తా రోకా చేసి అయినా జరగని, ధర్నాలకి పిలుపునిచ్చినా జరగని రాష్ట్రం మొత్తం దీన్ని ఉద్రిక్తం చేస్తామని చేసి యాదవ హక్కుల పోరాట సమితి నుంచి నేను తీర్మానిస్తా ఉన్నాను.
కూడా
భారతదేశానికి ఒక రాజ్యాంగం ఉంది. అది అంబేద్కర్ గారు ఆల్రెడీ పొందుపరిచారు. ఆనాడు పార్లమెంట్లో 250 మంది కూర్చొని ఈ యొక్క స్టేట్మెంట్ భారత రాజ్యాంగ చట్టాన్ని 1950 పైచీలుకలో జరిగిన సంఘటన ఏదైతుందో ఈరోజు అది మారుస్తున్నారా లేకపోతే మారుతుందా, లేదా వీళ్ళు మార్చడానికి వెనకాతలు వీళ్ళ వెనకాతలు ఎవరైనా ఉన్నారా, లేదా రాజ్యాంగాన్ని ఎవరికి నచ్చినట్టు వాళ్ళు మార్చేసుకోవచ్చా, ఎవరిష్టం వాళ్ళదే.
అలాగే.
ముఖ్యంగా నేను ఈవేళ బ్లాక్ డేగా ప్రకటిస్తా ఉన్నాను. ముఖ్యంగా ఇది బ్లాక్ డే, ఒక కుల వివక్షనే మనం చెప్పడానికి లేదు. రాజ్యాంగాన్ని కూడా నెగ్లెక్ట్ చేసి తుంగలో తొక్కేసేసి వీళ్ళ తాలూకా ప్రాబల్యాన్ని, వీళ్ళ తాలూకా పైత్యాన్ని మా ప్రజల మీద రుద్ది, ఓకే, యాంటీగా కాన్స్టిట్యూషన్కి యాంటీగా వెళ్తూ వీళ్ళు మమ్మల్ని ఇబ్బంది పెడతా ఉన్నారు, ప్రజాధనాన్ని వృధా చేస్తూ ఉన్నారు. మెయిన్ థీమ్ అంతా కూడా వేస్ట్గా పక్కకు పోతా ఉంది. ఇవన్నీ చూస్తూ ఉంటే ప్రభుత్వ ప్రజలకే సిరాకు వస్తూ ఉంది. ఎందుకంటే మనకు వేరే ఆప్షన్ లేదు. ఈ ఆంధ్ర రాష్ట్రంలో రెండే రెండు పార్టీలు ఉన్నాయి. ఒకటి మీద కోపం వస్తే ఇంకొకటికి, ఏ అనే దొంగను వదులుకుంటే బి అనే దొంగ కాడికి వెళ్ళాల్సి వస్తుంది. ఇద్దరు దొంగలే. వీళ్ళిద్దరు కూడా ఒక్కో టైప్ ఆఫ్ యాక్షన్ తీసుకుంటా ఉన్నారు. ఈ రెండాట్ల మీద చాలా ఇసుగు పుట్టున్నారు. ఎస్సీలు, బీసీలు రాజ్యాంగం కొరకు, ఆడల కోసం, మహిళల కోసం అంబేద్కర్, బాబాసాహెబ్ అంబేద్కర్ రాసిన రాజ్యాంగం తాలూకా మీనింగ్ వేరు. ఈ అలా వీళ్ళు చేస్తున్న పార్టీ రాజకీయ పార్టీలు మీకే పెద్దపీట వేస్తాం, మీకే పెద్దపీట వేస్తాం, బీసీలు అంటే బ్యాక్ బోన్, బ్యాక్వర్డ్ కాదు అనేసి బయటికి చెప్తున్నా సరే కానీ ప్రజెంట్ ప్రకారంగా వాళ్ళు చేస్తున్న పనులు ఏంటంటే ఇండైరెక్ట్ గా చూపిస్తున్నది పెదాలతో నవ్వుతూ నుదురుతో ఎక్కిరిస్తున్న మాదిరిగా ఈ ప్రభుత్వాలు వ్యవహరిస్తూ ఉన్నాయి. వీటిని మేము ముమ్మడికి మేము ఖండిస్తూ ఉన్నాం యాదవ సంఘాల తరపు నుంచి. సో కాబట్టి బాబాసాహెబ్ అంబేద్కర్ రాసిన రాజ్యాంగాన్ని మేము అమలు చేసి అవసరమైతే మీకు దమ్ముంటే ఎలక్షన్కి వెళ్ళి ప్రజా కోర్టులో తేల్చుకోమనేసి ఈ కూటమి ప్రభుత్వానికైనా ఏ మీ తాలూకా పార్టీలకైనా సరే ఓపెన్ ఛాలెంజ్ చేస్తాం. యాదవులు గతంలో మేము 22 మందిని సాధించుకున్నాం. మేము మళ్ళీ ప్రజల కాడికి వెళ్ళి మేము మళ్ళీ 50 సీట్లు గెలుచుకోవడానికైనా సిద్ధంగా ఉన్నానని తెలియజేస్తున్నాను. సో జై యాదవ్, జై జై యాదవ్.
విషయం అయితే ఇది. మరి ప్రసాద్ ఏది ఏమైనప్పటికీ కూడా ఈరోజు మరి ఎప్పుడైనా ఒక వ్యక్తిని తీసేయాలన్నా లేదంటే ఆ పార్టీ పదవి నుంచి తొలగించాలన్నా ముందు కంపల్సరీ రాజ్యాంగం అంటే ఒకటి ఉంది. ఆ రాజ్యాంగానికి ముందు మనం గౌరవించాలి. డాక్టర్ బాబాసాహెబ్ బిఆర్ అంబేద్కర్ గారు మనకి ఇక్కడ కనబడుతున్నారు. మరి ఫోటోలు అయితే కనబడచ్చు, కానీ ఆనాడు ఈయన నిర్మించిన నిర్మాణం, ఈయన తలపెట్టిన నిర్మాణం ఈరోజు వ్యర్థమైపోతుందా అంటే మరి పైనున్న అధికారులు మరి చూస్తూ ఊరుకుంటున్నారంటే ఏం జరుగుతుంది అసలు ఈ యొక్క భారతదేశంలో? ఇది 29 రాష్ట్రాలకు సంబంధించిన విషయంగా నేను మరి పరిగణించాలి. ఎందుకనంటే మరి ఎలక్షన్లకు వెళ్లకుండా ఒక వ్యక్తిని తీసేయడం అంటే ముందు అసమ్మతి సెగ దేనికి? అసమ్మతి సెగ మీరు పదవులు కైవసం చేసుకోవడానికి ప్లాన్ చేస్తున్నారా? ఏం జరుగుతుంది? ప్రజలు ఓట్లు వేయాలి, ఓట్లు వేసిన తర్వాత వాళ్ళు గెలవాలి, గెలిచిన తర్వాత మేయర్ని ఎన్నుకోవాలి. అంటే ఓట్లేసిన ప్రజలు వీరికి అమాయకుల్లా కనబడుతున్నారా? ప్రజల్ని అమాయకులు చేసి వీరి సొంత రాజ్యాంగాన్ని వీళ్ళు నడిపిస్తున్నట్టు ఇక్కడ కనబడుతుంది. ఏదేమైనప్పటికీ కూడా మరి యాదవులు అయితే ఒకటే చెప్తున్నారు, ఉన్నది ఉన్నట్టు కుండ బద్దలు కొట్టి మరి వారు ఒకటే చెప్తున్నారు, ఏదేమైనప్పటికీ ముందు ఎలక్షన్లకు వెళ్ళండి, అప్పుడు ప్రజలు ప్రజా కోర్టుకు వెళ్ళిన తర్వాత ప్రజలు నిర్ణయిస్తారు. ఒకవేళ ఏ వ్యక్తి అయినా ఒకవేళ పదవి చెయ్యకపోతే ఆ పదవిని ఒకవేళ కైవసం చేసుకొని నిర్వీర్యం చేస్తే, ఒకవేళ పనికి మాలిన పదవులకు దాన్ని పక్కన పెట్టేస్తే అప్పుడు ఆ వ్యక్తిని తీసేయాలి. ఈ వ్యక్తికి పదవి ఇచ్చాం కానీ ఈ పదవి పట్టుకొని ప్రజలకు ఏ విధమైన మరి చారిటీ కూడా ఇవిడు చేయలేదు, లేకపోతే ఇతను చేయలేదు, కనుక ఈ వీరిని ఇమీడియట్ గా తీసేయాలని చెప్పి కంపల్సరీ ఒక మీటింగ్ వేసి ఆ మీటింగ్ మీద మాట్లాడాలి. అలాంటిది ఏది లేకుండా రాత్రికి రాత్రే తీసేయాలి, మేమనుకున్న వ్యక్తులనే పెట్టాలన్న ఆలోచన కరెక్ట్ కాదని వారు తెలియజేస్తున్నారు. ఏదేమైనప్పటికీ కూడా భారత రాజ్యాంగ చట్టానికి వ్యతిరేకంగా వెళ్ళడానికి వీల్లేదని, ఏదేమైనా అటువంటిది ఏదైనా ఉంటే మేయర్ని మార్చాలన్న ఆలోచన ఏదైనా ఉంటే ముందు ప్రజా కోర్టులోకి వెళ్దామని వారు తెలియజేస్తున్నారు. వీడియో జర్నలిస్ట్ ప్రసాద్తో CTV news Vizag, Venugopal.